శ్రీమాత్రే నమః. 2025వ సంవత్సరంలో Akshaya tritiya ఏ రోజున వచ్చింది, ఈ రోజుకున్న విశిష్టత అనేది ఏంటి, పూజా సమయాలు, ఈరోజు చేయాల్సినవి అలాగే చేయకూడనివి, మనకు తెలియక చేసే పొరపాట్లు ఏమిటి అనే ఎన్నో రకాల విషయాలను మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. వైశాఖ శుద్ధ తది అనే అక్షయ తృతీయగా పిలుస్తూ ఉంటారు. శ్రీ మహాలక్ష్మీదేవిని శ్రీ మహావిష్ణువు కళ్యాణం చేసుకున్న రోజు ఈ వైశాఖ తదియ. అలాగే ఇదే రోజున సదాశివుని అనుగ్రహంతో సంపదలకు కుబేరుడు అధిపతి అయ్యాడు. అలాగే త్రేతాయుగంలో పరశురాముడు, ద్వాపరంలో బలరాముడు కూడా జన్మించింది ఇదే తిథి రోజున. అలాగే ముఖ్యంగా వనవాసంలో ఉన్న పాండవులకు అక్షయ పాత్రను ఆ సూర్యభగవానుడు ప్రసాదించింది కూడా ఇదే రోజున అని శాస్త్రాలు చెబుతున్నాయి. ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో ద్రౌపదీదేవి యొక్క మానాన్ని రక్షించేందుకు శ్రీకృష్ణ భగవానుడు అక్షయంగా చీరలను అందించింది కూడా ఇదే రోజున. వేదవ్యాసుడు మహాభారత కావ్యాన్ని ఆరంభించింది కూడా ఇదే రోజున. అలాగే ఆ పరమశివుని జటాజూటం నుండి గంగమ్మ భువికి వచ్చింది కూడా ఇదే రోజు. అలాగే శ్రీకృష్ణ భగవానుడు తన స్నేహితుడైన సుధాముని అక్షయంగా అనుగ్రహించింది కూడా ఇదే రోజున. ఇన్ని విశేషాలున్న ఈ రోజున చేసే పూజలు కానీ, వ్రతాలు కానీ, యజ్ఞయాగాదులు కానీ, ముఖ్యంగా దాన ధర్మాలు అక్షయ ఫలితాలను అందిస్తాయి. ఈ రోజున నదీ స్నానం, లక్ష్మీనారాయణల పూజ, దాన ధర్మాలు ఇలాంటివి చేస్తే ఈ జన్మ అనేది ధన్యమవుతుంది. ఎంతో కొంత మనకు చేతనైనంత ఆహారం, జలం, ధనం, చెప్పులు, గొడుగు, వస్త్రాలు, చాపలు, చందనం, మామిడి పండు ఇలా ఏదో ఒకటి మనుషులకు మాత్రమే కాదండి, పశువులకు పక్షులకు కూడా ఆహారాన్ని, జలాన్ని అందిస్తే కూడా మనకు అక్షయమైన ఫలితం అనేది తప్పకుండా అందుతుంది. ఈ రోజున సింహాచల లక్ష్మీనారసింహస్వామి వారి చందనోత్సవం ఎంతో మనోహరంగా ఉంటుంది. ఈ 2025వ సంవత్సరంలో ఈ Akshaya tritiya పర్వదినం ఎప్పుడు వచ్చిందంటే శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువు వైశాఖ శుక్ల తదియ ఏప్రిల్ 29 మంగళవారం రోజు రాత్రి 8:32 నుండి 30వ తారీఖు ఏప్రిల్ 2025 బుధవారం రోజు సాయంత్రం 6:19 వరకు తదయ తిథి అనేది ఉంది. మనం పండుగనైతే మాత్రం ఏప్రిల్ 30 బుధవారం రోజునే నిర్వహించుకోవాలి. ఈరోజు రోహిణీ నక్షత్రం అనేది రాత్రి 8:27 వరకు ఉంది. ఈరోజు ఉదయం 4:07 నుండి ఉదయం 7:20 లోపు కానీ, లేదా ఉదయం 9 గంటల నుండి ఉదయం 11:45 లోపు కానీ పూజ అనేది చేసుకోవడానికి శుభ సమయాలు అనేవి ఉన్నాయి.
ఇక ఇప్పుడు మనందరం కూడా చేసే పొరపాటు ఏంటో తెలుసుకుందాం. Akshaya tritiya అనగానే బంగారం కొనాలి, ఈ రోజు కొంటే మనం ధనవంతులమైపోతాము అంటూ కొందరు డబ్బు లేకున్నా కూడా అప్పులు చేసి మరీ బంగారం కొంటూ ఉంటారు. కానీ అది చాలా పెద్ద పొరపాటండి. మన శాస్త్రాల్లో ఎక్కడా కూడా బంగారం కొనమని కానీ కొంటే ధనవంతులమైపోతామని కానీ చెప్పలేదు. కేవలం ఈ రోజున దాన ధర్మాలు మాత్రమే చేయమని చెప్పారు. అప్పులు చేయకుండా కాస్తో కూస్తో డబ్బు అనేది ఉంటే అది ఆగమైపోకుండా కాస్త బంగారం కొనుక్కుంటే తప్పులేదు. కానీ అప్పు చేసి తర్వాత తిప్పలు పడడం మాత్రం తప్పు. ఈ రోజున ఏ పని చేసినా కూడా, అంటే అది ధర్మమైనా అధర్మమైనా, అప్పైనా దానమైనా, పాపమైనా పుణ్యమైనా, ఏది చేసినా కూడా అక్షయ ఫలితాలు లభిస్తాయి. అంటే అది ఎన్నో రెట్ల ఎక్కువగా తిరిగి మనకు అందుతుంది. అందువలన వీలైనంత వరకు మనం మంచినే ఆలోచించి మంచి పనులని చేద్దాము. ఈరోజు ఏ శుభకార్యాలనైనా సరే ప్రారంభించవచ్చు, చేయవచ్చు. మరి విన్నారు కదా Akshaya tritiya పర్వదిన విశేషత ఏమిటి, ఈ రోజున చేయాల్సినవి చేయకూడని పనులేమిటి అని తెలుసుకున్నాం కదా. ఇంకా మీకేమైనా డౌట్స్ అనేవి ఉంటే కామెంట్ చేసి తెలుసుకోవచ్చు, నేను తప్పక రిప్లై ఇస్తాను. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సర్వం హరిహరార్పణమస్తు. స్వస్తి.